హాయ్ అండి అందరికీ, welcome back to our channel Moments with nirosha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను అండ్ మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్లో అయితే నా ఈవెనింగ్ రొటీన్లో భాగంగా అండ్ నేను పిల్లల కోసం చేసిన ఒక healthy recipeని నేను మీతో షేర్ చేస్తానండి. కంటిన్యూషన్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వాయిస్ అయితే కొంచెం వేరుగా ఉంది కదండి, జలుబు చేసి కొంచెం ఫీవరిష్గా ఉంది, అందుకే వాయిస్ అలా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. ఈ వ్లాగ్ అయితే నాకు ఈవెనింగ్ 5కి స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ పిల్లలు కూడా వచ్చేసారు. ఇవన్నీ కూడా ఎక్కడ అక్కడే ఉన్నాయి. అవన్నీ కూడా నీట్గా ఒక పక్కన సర్దుకున్నాను. ఫస్ట్ అయితే నార్మల్గా అయితే నాకు 4కే స్టార్ట్ అయిపోతుంది ఈవెనింగ్. కాకపోతే ఆ రోజు నేను మార్నింగ్ సెంటర్కి వెళ్ళి వచ్చేసరికి కొన్ని పనులు ఉన్నాయి, చిన్న చిన్న పనులు, అవన్నీ చూసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో అందుకే 5కి స్టార్ట్ అయిందండి. ఇంకా ఇవన్నీ కూడా సర్దుకున్నాను కదా. ఫస్ట్ అయితే నేను బయట చిమ్ముకున్నాను. బయట చిమ్ముకొని వచ్చిన తర్వాత లోపల ఇవన్నీ సర్దుకున్నాను. ఇప్పుడు లోపల చిమ్ముకోవాలి. ఇంకా లేట్ అయిందని దివానాకి బెడ్షీట్ కవర్లు కూడా వేయకుండా ఇంకా పై పైన ఇదిలించుకొని ఇంకా హాల్ అయితే ఇంకా లోపల నుంచి చిమ్మేసుకున్నాను. ఇంకా బట్టలు మడత పెట్టాలి. బట్టలు అయితే మా అత్తయ్య డ్యూటీ అండి, మా అత్తయ్య మడత పెట్టేసిద్ది రోజు. ఇంకా చిమ్మటం మొత్తం అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చాను. ఈ రోజు అయితే పిల్లల కోసం స్నాక్స్ ఏం చేయట్లేదండి, లేట్ అయిందని. అందుకని పాలు కాబట్టి పాలల్లో రస్కులు ఉన్నాయండి, అవి వేసిస్తాను. పాలు కాగాయి. ఈలోపు నేను సెంటర్ నుంచి తెచ్చినవన్నీ కూడా సరుకులన్నీ తీసి ఒక పక్కన పెట్టుకున్నాను. పాలల్లోకి అయితే నేను షుగర్ వాడనండి, కొంచెం బెల్లం అయితే వేస్తాను, అది కూడా ఇంకొంచెమే వేస్తాను. ఇంక ఇవి ఇస్తే పిల్లలు అయితే తినేసి స్టడీకి వెళ్తారు. ఇంక తర్వాత నా పని చూసుకోవాలి. ఇంకా పిల్లలు అయితే తినేసి స్టడీకి వెళ్ళారండి. ఇంకా నేను ఇప్పుడైతే పిల్లల కోసం ఒక హెల్దీ చిక్కీ చేస్తున్నాను. దానికోసం ఇంట్లో కొన్ని ఉన్నాయి, లేనివి ఈరోజు బజార్కి వెళ్ళానని చెప్పాను కదా, కొన్ని తెచ్చుకున్నాను అనమాట. అలాగే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వారానికి 2-3 సార్లు ఈవినింగ్ టైంలో గుగ్గిళ్ళు ఇస్తాను. వాటి కోసం అలసందులు, ఉలవలు, శనగలు ఇవన్నీ అయిపోయాయండి, అవి కూడా తెచ్చుకున్నాను. వాటితో పాటు నేను ఈరోజు చేసే చిక్కీ కోసం కొన్ని అయితే ఇంట్లో ఉన్నాయి, లేని వరకు ఇంక తెచ్చుకున్నాను ఒకేసారి. Sunflower seeds, pumpkin seeds, watermelon seeds, జీడిపప్పు, బాదం పప్పు, అవిసె గింజలు ఇవన్నీ కూడా సెంటర్ నుంచి తెచ్చుకున్నాను. ఇప్పుడైతే ఈ చిక్కీ చేసుకోవడానికి ఫస్ట్ కడాయి పెట్టి అందులో నేను ఫస్ట్ బాదం పప్పు ఒక కప్పు, అలాగే ఒక కప్పు జీడిపప్పు వేసుకొని డ్రైగా రోస్ట్ చేసుకున్నానండి. ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు వేరుశనగ పప్పు కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకొని అవి కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక కప్పు పంప్కిన్ సీడ్స్, ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, ఒక కప్పు వాటర్ మిలాన్ సీడ్స్, ఈ మూడు కూడా సేమ్ సైజులో ఉంటాయి కాబట్టి ఒకేసారి వేసుకొని సిమ్లో పెట్టుకొని డ్రైగానే రోస్ట్ చేసుకున్నాను. ఇవి కూడా ఏగిపోయాయి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత సేమ్ కప్పుతోటి ఒక కప్పు అవిసె గింజలు కూడా తీసుకొని సేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అవిసె గింజలు చిటపటలాడుతున్నాయంటే వేగాయని అర్థం. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు నువ్వులు తీసుకొని వేయించుకోవాలి. నువ్వులు కూడా వేగిపోయాయి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనం వేయించుకున్నవన్నీ కూడా ఒక అరగంట సేపు చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ అన్నిటికి కూడా నేను ఒక 3/4 కేజీ బెల్లాన్ని నలగొట్టుకున్నానండి పాకం పట్టుకోవడానికి. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఒక కడాయిలోకి తీసుకొని కొంచెమే వాటర్ పోసాను. అర టీ గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోయింది, పాకం త్వరగా వచ్చింది. ఈ బెల్లం కరిగేసరికి టైం పట్టింది కదా, ఈ లోపు ఒక అరగంట టైం పట్టింది. ఇవి చల్లారిపోయాయి. మనం వేయించుకున్న నట్స్ అన్నీ కూడా ఇవి బరకగా గ్రైండ్ చేసుకున్నాను. మనం వేయించుకున్న నట్స్ అన్నీ కూడా బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు వీటిని నలకలు రాకుండా వేరొక బౌల్లోకి నేను వడపోసాను. ఖచ్చితంగా వడపోయాలండి, బెల్లంలో నలకలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత నేను మళ్ళీ కడాయి కడిగి దాంట్లోకి టర్న్ చేశాను, నాకు ఈజీగా ఉండిద్దని. ఇప్పుడు పాకం వస్తుందో లేదో చూసుకొని పాకం అయితే ఇలా వస్తే సరిపోతుంది మనకి. నేనైతే కొంచెం ఉండయ్యేంత వరకే తీసేసాను, లేత పాకం అనమాట. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని అంతా కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకుంది లేత పాకు కాబట్టి ఇదేం చల్లారిపోదండి. ఒక 2 మినిట్స్ పక్కన పెట్టుకున్న ఈ లోపు మనం ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఈవెన్గా ఈ ప్లేట్ మీద స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక ప్లేట్కి ఫుల్ వచ్చింది, ఇంకొక ప్లేట్కి హాఫ్ వచ్చింది. మనం కింద నెయ్యి అప్లై చేసాం కదా, ఇప్పుడు పైన కూడా కొంచెం నెయ్యి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని చల్లారక ముందు ఇట్లా కట్ చేసుకోవాలి పీసెస్ లాగా. చల్లారిన తర్వాత మనకి ముందుగానే మనం పీసెస్ కట్ చేసుకున్నాం కాబట్టి ఇలా నీట్గా వస్తాయండి, చూసారు కదా. తర్వాత ఈ పీసెస్ అన్నిటిని కూడా మనం స్టోర్ చేసుకోవటమే. మనం పాకం పట్టాం కాబట్టి ఎక్కువ రోజులే ఉంటాయండి, త్వరగా ఏం పాడవవు. చూసారు కదా, చాలా సింపుల్గా హెల్దీగా చేసుకున్నాం కదా. మీకు కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.